హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మెయిన్ డోర్ పక్కన ఎలివేషన్ టైల్స్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఈ వాల్స్కి వేసిన tiles అనేది టూ బై ఫోర్ సైజులో ఉండడం జరిగింది. అంటే ఒక స్క్వేర్ ఫీట్కి అనేది వంద రూపాయలు. అలాగే మధ్యలో వచ్చిన గోల్డ్ పట్టీకి వచ్చేసి పది ఫీట్ల పట్టీ రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఒక ఒక్క స్క్వేర్ ఫీట్కి అనేది వంద రూపాయలు. అంటే ఇవి ఒక్కటి వచ్చేసి పట్టి పది ఫీట్లు వెయ్యి రూపాయలు తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. మనం చూస్తున్న ఈ వాల్ మొత్తం వచ్చేసి నూట ఇరవై అడుగులు రావడం జరిగింది. ఎనభై అడుగులు పట్టీలు పడడం జరిగింది అన్నమాట. అంటే tiles అనేది పన్నెండు వేల రూపాయలు tiles అవుతుంది. అదేవిధంగా గోల్డ్ పట్టీకి అనేది ఎనిమిది వేల రూపాయల వరకు అవుతుంది. ఇది మొత్తం వచ్చేసి ఇరవై వేల రూపాయల వరకు అవుతుంది టైల్స్కి. అదేవిధంగా ప- అలాగే లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్కి అనేది నలభై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వాల్కైనా కానీ లేదంటే పట్టీకైనా కానీ. ఈ గోల్డ్ పట్టీకి కూడా స్క్వేర్ ఫీట్ లెక్క రన్నింగ్ ఫీట్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇది మొత్తం వచ్చేసి రెండు వందల అడుగులు రావడం జరుగుతుంది. మొత్తం మనకి ఎనిమిది వేల రూపాయల వరకు tiles వేసినందుకు అయింది ఖర్చు అన్నమాట. ఈ మొత్తం స్క్వేర్ ఫీట్లు కన్వర్ట్ చేస్తే ఈ నూట ఇరవై అడుగులకి అనేది రెండు వందల ముప్పై మూడు రూపాయల వరకు అవుతుంది. ఇది మొత్తం మనకి tiles వేయడానికి. అలాగే మిగతా మెటీరియల్ అనేది అంటే సిమెంట్, ఇసుక, మిగతా చిన్న చిన్న మెటీరియల్ అనేది మీకు దాదాపు ఒక స్క్వేర్ ఫీట్కి అనేది రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.